Hi, welcome to Devi cooking world. ఈరోజు కజ్జికాయలు ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇది క్రిస్పీగా రావాలంటే పిండి ఎలా కలపాలి, స్టఫింగ్ ఏం పెట్టానో చూపిస్తాను చూడండి. చాలా బాగుంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ముందుగా ఏం చేయాలంటే గుల్లశనగపప్పు ఒక కప్పు అయితే తీసుకున్నాను. గుల్లశనగపప్పును ముందుగానే స్టవ్ మీద ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంతమంది దీనిలో కొబ్బరి పొడితో కూడా తయారు చేస్తారు స్టఫింగ్ పెట్టుకొని, అవి కూడా బాగుంటాయి, ఇది కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. గుల్లశనగపప్పు అయితే ఫ్రై అయిపోయింది కదా, తర్వాత దాంట్లోనే ఎండు కొబ్బరిని అయితే వేసుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుంది అనమాట, అందుకనే వెండి కొబ్బరి అయితే వేస్తున్నాను. వెండి కొబ్బరి వేసిన తర్వాత అందులోనే బెల్లం కూడా వేసుకుంటున్నాను. రుచికి సరిపడా బెల్లం అయితే వేసుకోండి. దాంట్లో ఒక 2 స్పూన్స్ దాకా పంచదార అయితే వేసుకున్నాను. పంచదార ప్లస్ బెల్లం చాలా బాగుంటుంది అనమాట. ఒక 5 యాలకులు అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దాన్ని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత పౌడర్ జల్లించుకోవాలి, ఉండలు లేకుండా జల్లించేసుకోవాలి. పిండి కలిపేటప్పుడు వీడియో తీయడం అయితే మర్చిపోయాను. ఇందులో మైదా పిండి కాస్త ఉప్పు వేసుకోవాలి టేస్ట్కి తగ్గట్టు. అందులో ఆయిల్ వేసుకొని కలిపేసుకొని చపాతీ పిండిలా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి దాన్ని. ఆ మైదా పిండిని చపాతీల కింద ఒత్తుకొని దాన్ని మౌల్డ్లో అయితే వేసుకోవాలి. కజ్జికాయల మౌల్డ్ అయితే ఉంటుంది కదా, అందులో వేసుకొని లోపల స్టఫింగ్ అయితే పెట్టుకోవాలి. మనం పప్పుల పొడి అయితే చేసుకున్నాం కదా, అది పెట్టేసుకొని ఇలాగ నేను చూపిస్తున్న విధంగా తయారు చేసుకోవాలన్నమాట. అంతే, చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు అన్నీ తయారు చేసి చూపిస్తాను. ఇలా అన్నీ అయితే రెడీ చేసేసుకోవాలి. ఒకేసారి అయితే రెడీ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. వీటన్నిటిని నేను చూపిస్తున్న విధంగా అలా వేసుకొని ఇవన్నీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కువ మంట పెట్టేసుకుంటే మాడిపోతుంది పైన, లోపల అయితే ఉడకదు. అందుకని సిమ్లోనే పెట్టుకొని స్లోగా అయితే ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఈ బ్రౌన్ కలర్లో వచ్చినాయి కదా, ఇవి అయితే తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే pappulapodi kajjikayalu అయితే రెడీ అయిపోయినాయి. ఇందులో పప్పుల పొడి కాదు, కొబ్బరి బెల్లం కలిపిన స్టఫ్ అయితే కూడా పెట్టుకోవచ్చు. అది కూడా చాలా బాగుంటుంది అనమాట. అలా కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పిన విధంగానే ఇలా ట్రై చేసింటే చాలా బాగా వస్తాయి. పిల్లలు కూడా ఎంతో ఇష్టపడతారనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాము. చూసారా ఎంత గుల్లగా అయితే వచ్చినాయో కదా. నేను చెప్పినట్టే ట్రై చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.